Welcome to Mee Tv News. నేను మీ ప్రసాద్.
Motivate, educate, entertain.
భవిష్యత్తులో బీసీ ఉద్యమం ఎలా ముందుకు తీసుకెళ్లాలనే దాని మీద ఇక్కడ బీసీ నాయకుడు కొమ్ము శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, భవిష్యత్తులో మీ ఆలోచన విధానం కానీ బీసీలో ఇంకా ముందుకు వెళ్ళాలని ఎలా ప్రణాళిక ఎలా ఉండబోతుంది, ఏం చేయబోతాం?
ముఖ్యంగా మీటింగ్కి ఈ యొక్క మీటింగ్ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వచ్చినందుకు. ఈ రోజు రౌండ్ టేబుల్ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముందు ఎలక్షన్ యొక్క మేనిఫెస్టోలో భాగంగా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అని చెప్పేసి ఒక మీటింగ్ పెట్టి, ఆ మీటింగ్ కి పక్క రాష్ట్రంలో నుండి బీసీ ముఖ్యమంత్రి, కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య తీసుకొచ్చి ఆయన చేత అనౌన్స్ చేయించడం జరిగింది. రేపు మేము అధికారంలోకి వస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా క్యాస్ట్ సెన్సస్ చేసి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ అనౌన్స్ చేసిన తర్వాతనే స్థానిక సంస్థలకు ఎలక్షన్ పోతాయనేది చెప్పారు. ఖచ్చితంగా వారు ఇచ్చినటువంటి హామీకి వాళ్ళు కట్టుబడి ఉండి ఇమీడియట్ గా క్యాస్ట్ సెన్సస్ చేయాలి. మేము అధికారంలోకి వచ్చిన ఆరు నెలల లోపలే మేము క్యాస్ట్ సెన్సస్ చేస్తామని మాట మీరు చెప్పారు. మరి మీరు అధికారంలోకి వచ్చి దాదాపుగా తొమ్మిది నెలలు దాటుతా ఉన్నది. మరి ఇంతవరకు ఆ విధంగా అడుగులు పడ్డ దాఖలాలు అయితే లేవు. దాటిపోయింది ఏం లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మీరు తెలంగాణ రాష్ట్రంలో క్యాస్ట్ సెన్సస్ ఇమీడియట్ గా స్టార్ట్ చేయకపోతే తెలంగాణ ఒక తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే ప్రతి ఊరుకు వాడకు వాకిందో, రేపు బీసీ ఉద్యమం కూడా ప్రతి గ్రామ గ్రామాన పెద్ద ఉద్యమం తయారై నీ గవర్నమెంట్ కూలిపోయేదానికి కూడా వెళ్తుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. మరొక మాట చెప్తా ఉన్నా ముఖ్యమంత్రి గారికి, మేము అధికారంలోకి వస్తే ప్రభుత్వం ఇచ్చేటటువంటి కాంట్రాక్టులలో ఖచ్చితంగా బీసీలకు మేము రిజర్వేషన్ ఇచ్చి కాంట్రాక్ట్ వాళ్ళకి దక్కే విధంగా చేస్తామన్న మాట చెప్పింది. మరి తొమ్మిది నెలలు దాటిపోతా ఉంది, ఇంతవరకు మీరు ఏమైనా జీవో ఇచ్చిరా? లేదు, ఇప్పటి వరకు జీవో ఇష్యూ కాలేదు. అంటే మీకు బీసీల మీద ఉన్నటువంటి ఎలాంటి ప్రేమ లేదు. మీరు అధికారం మీద ఉన్నటువంటి ప్రేమలో భాగంగా నలభై యాభై యాభై ఐదు శాతం పైచూస్తున్నటువంటి బీసీల ఓట్ల కోసం మీరు హామీలు ఇచ్చినది ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి బీసీ సమాజం మొత్తం అర్థమైంది. కాబట్టి ఈరోజు ఏ ఊర్లో చూసినా కూడా ఒక చర్చ నడుస్తా ఉంది. స్థానిక సంస్థలలోకి వస్తే మరి రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇస్తానట, ఇస్తుందా ఇస్తలేడా, ఒక డిస్కషన్ జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక మూవ్మెంట్ జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి కళ్ళ ముందున్న ఒక కార్యక్రమం ఏంటంటే ఇమీడియట్ గా మీరు జీవో ఇష్యూ చేసి క్యాస్ట్ సెన్సెస్ చేయండి. మీరు క్యాస్ట్ సెన్సెస్ అయిపోయిన తర్వాత ఈ యొక్క జనాభాకు అనుకూలంగా మీరు రిజర్వేషన్ పెంచండి. మేము అడగలే ఆ రోజు మీరు ఎలక్షన్ అధికారం కోసం, మీరు ఆ రోజు బీసీల ఓట్ల కోసం మేము అధికారంలోకి వస్తే నలభై రెండు శాతం బీసీలకు మేము స్థానిక సంస్థల్లో అంటే దాదాపుగా ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది స్థానిక ప్రజాప్రతినిధులు బీసీలు అవుతారన్న మాట నువ్వు చెప్పినావు. గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, నువ్వు ఇచ్చిన మాట మీద నువ్వు నిలవాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా.
రాబోయే కొద్ది కాలంలో స్థానిక ఎన్నికలు ఉండబోతున్నాయి కదా, ఆ ఆ టైం వరకు కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేయకపోతే మీ ఉద్యమం ఎలా ఉండదు?
ఖచ్చితంగా ఈ రోజు పెట్టుకున్నటువంటి రౌండ్ టేబుల్ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమం అనేది బీసీ మహాసభ ఆధ్వర్యంలో స్టార్ట్ చేయాలనేది కాన్సెప్ట్ లో భాగంగానే మేము కల్వకుర్తిలో రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఆ రౌండ్ టేబుల్ సమావేశం కల్వకుర్తిలోనే ఎందుకు పెట్టుకున్నామంటే, కల్వకుర్తి అంటేనే బీసీ చైతన్యానికి మారుపేరు, కల్వకుర్తి అంటేనే బీసీ చైతన్యానికి ఒక బ్రాండ్. కాబట్టి ఆ ఉద్యమం కల్వకుర్తి నియోజకవర్గానికి వెళ్ళి స్టార్ట్ చేయాలనే ఒక ఉద్దేశంతో మేము ఈరోజు ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకోవడం జరిగింది. కల్వకుర్తి నియోజకవర్గంలో చాలా మంది బీసీ ఉద్యమ నాయకులు ఉన్నారు, సమాజం పైన పూర్తి అవగాహన నాయకులు ఉన్నారు. వాళ్ళ యొక్క సలహాలు, సూచనలు, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క కోఆర్డినేషన్ తోని మేము పెద్ద ఎత్తున మూవ్మెంట్ చేయాలనేది మేము ఆల్రెడీ మేము మేము డిసైడ్ అయి ఉన్నాం. రాబోయే వచ్చే నెలలో వచ్చే నెల ఫస్ట్ వీక్ లో పెద్ద ఎత్తున కల్వకుర్తి యొక్క మండల హెడ్ క్వార్టర్ లో, పట్టణ కేంద్రంలో మేము ధర్నా కార్యక్రమం తీసుకోబోతా ఉన్నాం. ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి అన్ని పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులకు మాకు ఇన్విటేషన్ ఉంది. వాళ్ళు ఎమ్మెల్యే చేసిన వాళ్ళు ఉండొచ్చు, మంత్రి చేసిన వాళ్ళు ఉండొచ్చు, సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండొచ్చు, సిట్టింగ్ మంత్రులే ఉండొచ్చు. మేము ఇన్విటేషన్ ఇస్తాం. అన్ని కుల సంఘాలకు ఇస్తాం, అన్ని యొక్క బీసీ సంఘాలకు ఇస్తాం. బీసీ ప్రతి ఒక్క నాయకుడికి ఇన్వైట్ చేసి బీసీ ఉద్యమాన్ని వాళ్ళకు భాగస్వామ్యం చేస్తామని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నా.
ఈ సభ నుంచి, ఈ వేదిక నుంచి మీరు బీసీలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఖచ్చితంగా రేపు వచ్చే స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రేవంత్ రెడ్డి బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పేసి అన్నాడు. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, రేపు జరిగే స్థానిక సంస్థలలో బీసీ నాయకుడు పోటీ చేస్తే వారు ఏ పార్టీ వాళ్ళైనా కూడా ఖచ్చితంగా బీసీలకు బీసీలకే ఓట్లు వేసే విధంగా మీరు చైతన్యం కాండి. ఎందుకంటే మన జరుగుతున్నటువంటి నష్టం ఏందో నిన్నగాక మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్ లో చూసినాం. మరి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి తెలంగాణ అసెంబ్లీలో గతంలో మరి ఇప్పుడు పంతొమ్మిదికి రావడం జరిగింది. మరి ఎవరు ఓట్లు వేస్తే ఎమ్మెల్యేలు గెలిచారంటే మన వాళ్ళు ఓట్లు వేసిన ఎమ్మెల్యేలు గెలిచారు. మన సామాజిక వర్గాలకి వెళ్ళి ఎమ్మెల్యేలు లేకపోతే మన జరిగేటటువంటి నష్టం ఈరోజు మన కళ్ళ ముందర చూస్తా ఉన్నాం. కాబట్టి మన గొంతు, మన వాయిస్, మన కష్టాలు చెప్పేటటువంటి వ్యక్తి ఒక చట్టసభలలో ఉంటే, అసెంబ్లీలో కానివ్వండి, మరి పార్లమెంట్ లో కానివ్వండి ఉంటే మన యొక్క గొంతుకై మన సమస్యలకు చెప్పడం ద్వారా చట్టాలు తయారైతే ఆ చట్టాల రూపకంలో తయారైన తర్వాతనే రిజల్ట్ అనేది పథకాల రూపకంలో రకరకాలుగా మన బయటకు వస్తుంది. మన గురించి మాట్లాడే వ్యక్తి చట్టసభలలో లేకపోతే మరి మనకు న్యాయం జరుగుతుంది అంటే మీరు ఎట్లా నమ్ముతారు? రేవంత్ రెడ్డి మాటలు ఎట్లా నమ్ముతారు? రేవంత్ రెడ్డిలు ఎప్పుడైతే రేవంత్ రెడ్డికి బీసీలు చైతన్యవంతం అయ్యారు, బీసీలు మనకు ఓట్లు వేయరు, మరి బీసీలు వాళ్ళ సామాజిక వర్గాలకు వెళ్ళి ఎవరైతే నిలబడతారో వాళ్ళకు ఓట్లు వేస్తారు, మా అధికారానికి నష్టం జరుగుతున్నప్పుడే నిర్ణయాలు మారుతాయి. ఈ రోజు మొన్న నిన్నగాక మొన్న సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా ఒక మంత్రి మాట్లాడిండు, మేము ఖచ్చితంగా క్యాష్ సెన్సస్ చేస్తాము, క్యాష్ సెన్సస్ చేసిన తర్వాతనే మేము స్థానిక సంస్థలు ఎలక్షన్ పోతాం అన్నమాట అన్నాడు. మరి అది ఎక్కడి నుంచి వచ్చింది అంటే మేము రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ కేంద్రంగా బలమైన ఉద్యమాలు చేసినాం, ప్రజలలో చైతన్యం కల్పించినాం కాబట్టి విధిలేని పరిస్థితిలో వాళ్ళ మంత్రి చేత ఈరోజు ఆ మాట చెప్పించిండు. రేపు కూడా స్థానిక సంస్థలలో రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయకపోతే కాంగ్రెస్ పార్టీకి బీసీలు ఓట్లు వేయరు, వాళ్ళకు వాళ్ళు ఓట్లు వేసుకుంటారు, వాళ్ళు చైతన్యవంతమైననే సబ్జెక్టు మనకు అర్థమైనప్పుడే జరుగుతాయనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా.
Thank you అండి. బీసీలు అంటే ఓటర్లు కాదు, బీసీల వాటా కావాలని ఈ రోజు ఆ గొంతును వినిపించనీకనే ఇలాంటి రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అయినా ఇంత ముందుకే కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది బీసీల కంటే కులగన కానీ కులగన చేసి మేము ఎలక్షన్ లోకి వెళ్తామని. అయినా అతి కొద్ది కాలంలో ఇప్పటికే సీఎం గారు గారు మంత్రి గారు ఈ విషయం మీద చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఓటర్లకు బీసీలు ఓట్ల ఓటర్లు కాదు, వాటర్లుగా వాటదారులుగా మేము నిరూపించుకుంటామని ఇక్కడ బీసీ నాయకులు చెప్పుకొచ్చారు. ఈ రోజు కల్వకుర్తి పట్టణంలో యూట్యూబ్ బిల్డింగ్ లో ఈ రోజు కులగన మరియు రాబోయే స్థానిక ఎలక్షన్ లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కొరకే ఈ రోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. ఇక్కడ బీసీ ఉద్యమం మరో ఉద్యమానికి పిలుపునిస్తుందా అనే విషయం అనే కోణంలో ఈ రోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో సుదీర్ఘంగా వారి అభిప్రాయాలు సేకరించే కార్యక్రమంలో ఈ రోజు కొందరు నాయకులు ఇక్కడ పాల్గొన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, బీసీలు ఎన్నో ఏళ్ల నుంచి కూడా మా రిజర్వేషన్ కానీ కులగన కానీ కావాలని ఎన్నో విధాలుగా యుద్ధాలు పోరాటాలు కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు కదా. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఈ రోజు మీరు ఏం ఆలోచన చేసి ఎలా ఉండబోతుంది మీ భవిష్యత్తు?
మేటీవీ ప్రేక్షకులకు ముందుగా బీసీ ఉద్యమాన్ని తెలియజేసుకుంటున్నాము. కల్వకుర్తి పట్టణంలో ఈ రోజు నిర్వహించినటువంటి ఈ round table B C round table meeting లో ఒకటే తీర్మానం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి సభలో డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ ఇవ్వడం జరిగినది. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య యొక్క ఆధ్వర్యంలో బోర్డును విడుదల చేసి తెలంగాణ ప్రాంతంలో మేము అధికారంలోకి వచ్చేస్తే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పని చెప్పడం జరిగినది. ఆ యొక్క చెప్పడంతో ఈ రోజు ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చేసింది. దాని ప్రకారమే గౌరవ ముఖ్యమంత్రి స్థానిక సంస్థ ఎలక్షన్లోకి పోవడానికి ముందుగానే ఈ బీసీ రిజర్వేషన్స్ నలభై శాతం ప్రకటించి అధికార ఇక్కడ ఎలక్షన్లోకి వెళ్ళిపోతే ఇంకా గౌరవంగా ఉంటది. రుణమాఫీ చేసినాము సంతోషము, ఇంకా అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ సంతోషము. ఇక ఇది ఈ కార్యక్రమం చేస్తే ఈ కల్వకుర్తి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీ సమాజం మొత్తంగా మీ వెన్నంటి ఉంటుందని చెప్పని కోరుకుంటున్నాం.
యాభై రెండు శాతం ఉన్న బీసీలో ఐక్యత లేదు, వీళ్ళ వీళ్ళ లోపల యూనియన్ లేదు, ఒక దాని ఒక ఒక ప్లాట్ఫామ్ మీకు రాలేకపోతున్నారు అన్నట్టుగా చాలా మందిలో ఇది ఒక ఆ వ్యతిరేకత ఉంది. దీన్ని బీసీ లోపల బలంగా ఈ నినాదాన్ని తీసుకెళ్ళడానికి ఎలాంటి ప్రయత్నాలు, ఎలాంటి సూచనలు చేస్తున్నారు?
ఐక్యత లేదని చెప్పాలనేది అది నేను ఒప్పుకోలేగా. వాస్తవంగా కూడా అన్ని కులాల కూడా ఐక్యత లేకుంటుంది, ఓన్లీ బీసీలే కాదు, వేరే వేరే కులాల కూడా ఉంది అట్లా. కానీ ఈ సుమారు ఒక వేలాది కులాల్లో ఉన్నటువంటి బీసీలను ఒక దాటిపై నిలుపుకోసానికి ఒక ప్రయత్నం అనేది విరివిగా జరుగుతూనే ఉన్నది. మేము కల్వకుర్తి ప్రాంతంలో ఆమంగల్ సమితి కానీ, ఇక్కడ ఉన్నటువంటి కల్వకుర్తి సమితిలో కానీ ఈ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు మండలాలు కూడా గతంలో బీసీ సర్పంచ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఎమ్మెల్యే గారు గెలిచి గెలవడం జరిగినది.
ముగ్గురు రెడ్లు పోటీ చేసే కల్వకుర్తి గడ్డ పైన జయపాల్ యాదవ్ గారు ఎమ్మెల్యేగా గెలిచిండు. రెండవ స్థానంలో మళ్ళా ఆచార్య గారు అంటే చెప్పాలంటే కారణం that is only B C ఉద్యమాల యొక్క చైతన్యం అంటే చెప్పాలి మేము చెప్తున్నాము. ఈ చైతన్యం చూస్తే బీసీ బీసీ వర్గాలు కల్వకుర్తి ప్రాంతం పైన ఐక్యమత్యంగా కూడా చెప్పడానికి ఈ యొక్క ఎగ్జాంపుల్ మీకు సరిపోతుంది అనుకుంటున్నాను.
ఈ కులగన కానీ కానీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కానీ సకాలంలో ప్రభుత్వము ఈ ఆలోచన విధంగా ముందుకు వెళ్ళకపోతే బీసీ వాదులుగా మీరు తీసుకుపోయే ఆలోచన ఏ విధంగా ఉండబోతుంది?
ఖచ్చితంగా కూడా ప్రభుత్వానికి తెలియపరిచే రకంగా కమ్యూనికేషన్ చేసే రకంగా ఒక బృహత్తరమైన ఉద్యమాన్ని తీసుకోవడానికి సిద్ధమవుతాము. ఈ తాలూకా స్థాయిలో ఉన్నటువంటి సంఘాల మొత్తంలో బీసీ సంఘాల మొత్తంలో ఏకం చేసి ఐక్యం చేసి ఒక పెద్ద ఎత్తున ఒక బహిరంగ సభ ద్వారా మన వాయిస్ని వినిపించడానికి మేము ఖచ్చితంగా గతంలో కృషి చేసాము, ప్రయత్నించాము, సక్సెస్ అయినాము. ఇప్పుడు కూడా ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నవించే రకంగా అర్థం చేయించే రకంగా మా ప్రయత్నం కొనసాగిస్తాము. నాకు అనిపిస్తుంది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి మాట ఇచ్చిన చెప్పడం వెనుకంజ వేసేటట్టు లేడు. అక్కడక్కడ కొద్దిగా రెడ్డిసి రెడ్డిసి అని చెప్పని పోతుంది, కానీ ఆ మాటల్లో రేవంత్ రెడ్డి గారికి ఖచ్చితంగా ఈ బీసీ కులగణన చేసి ఖచ్చితంగా న్యాయం చేసే చెప్ప కాన్సెప్ట్ నమ్మకం అయితే ఉంది నాకు.
రాబోయే రోజుల్లోని బీసీ గర్జన కానీ బీసీ సభ కానీ ఏర్పాటు చేసే ఆలోచన ఏమన్నా తీసుకుంటున్నారా?
మేము ఇంతకుముందే డిస్కషన్ చేసినాము. ఖచ్చితంగా సెప్టెంబర్ ఆరు అక్టోబర్ సెప్టెంబర్ నెలలోనే, మాకు ఎక్కువ టైం కూడా లేదు, ఖచ్చితంగా తొందరలోనే ఎనిమిది మండలాల్లో ఫస్ట్ కమిటీలు మొత్తం కమిటీలు ఆల్రెడీ ఉన్నవి, కొద్దిగా మళ్ళీ అవేర్నెస్ చేయించేసి చైతన్యం నింపేసి ఈ ఎలక్షన్ లోన జన్మస్థానం ఏడా ఉన్నాయో బీసీలనే నిలబెట్టుకొని గెలిపించుకొని ఈ సమాజానికి బీసీల యొక్క సత్తా ఏంటో సామర్థ్యం ఏంటనేది చూపిస్తుంటామని తెలియపరుస్తున్నాం.
Thank you అండి మీకు. ఇదండి బీసీ బీసీల వాదన. వాళ్ళు చూసుకున్నట్టు ఉంటే వాళ్ళు చాలా బలంగా, చాలా దృఢంగా, చాలా సంకల్పంతో ముందుకెళ్తాం. ఇప్పటికీ బీసీలకు జరిగిన అన్యాయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి బీసీ గ్రౌండ్ లెవెల్లో మేము దీన్ని ఒక ఉద్యమంలో తీసుకెళ్లి మా మాకు కావాల్సిన మా వాటా బీసీలు ఎంతో మాకంత అన్న దిశగానే మాకు ఎన్ని రావాలి, మా సీట్ మా ఓట్లు ఎన్ని, మాకు ఇచ్చే సీట్లు ఎన్ని అన్న విధంగా ప్రతి బీసీ నాయకునికి మా నినాదం తీసుకెళ్లే ప్రయత్నంలో మేము చాలా గ్రౌండ్ లెవెల్లో మేము దీన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని ఇక్కడ బీసీ నాయకులు చెప్తా ఉన్నారు.
ఈ యొక్క రౌండ్ టేబుల్ కార్యక్రమానికి ఒక బీసీల కొరకు, బీసీల హక్కుల కొరకు మరి రాష్ట్ర నాయకులు ప్రొఫెసర్ ప్రొఫెసర్ గారు వీళ్ళంతా కల్వకుర్తి రావడం జరిగింది. బీసీలు ఎందుకంటే ఈ కులగణన జరగకపోతే మనకు ఇబ్బంది జరిగే పరిణామాలు ఉన్నట్టున్నాయని చెప్పి ముందు ముందే కల్వకుర్తి నుంచి స్టార్ట్ చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతోనే బీసీ నాయకులంతా ఐక్యవేదిక రౌండ్ టేబుల్ తయారు చేయడం జరిగింది. కాబట్టి ఈ ఫార్టీ టూ నలభై రెండు శాతం రిజర్వేషన్ కలిగేయకపోతే రాబోయే రోజులలో మేము దీన్ని పెద్ద ఎత్తున పల్లె పల్లె, వాడవాడ, గల్లి గల్లి ఇంటింటి కార్యక్రమం కూడా పెట్టుకొని మరి ఈ పరిపాలకులని నిలదీసే విధంగా బీసీలను ఒక చైతన్యవంతులుగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి మేము ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ ఈ తొందరలో ఏదైనా వచ్చిందనుకో ఓకే, రాలేని పక్షంలో సీఎం గారికి కలిసి ఒక వినతి పత్రం కల్వకుర్తి నుండే వినతి పత్రం అందజేస్తాం. అందజేసిన తర్వాత సీఎం గారు స్పందించినంటే స్పందించారనుకో ఓకే, స్పందించకపోతే మరి దాన్ని నిరాహార దీక్ష రూపకంగా ప్రతి మండలంలో మేము నిరాహార దీక్షకైనా పూనుకుంటాం. మరి దాన్ని తప్పకుండా ముఖ్యమంత్రి గారు చేయాలని కూడా ఆయన మనసులో ఉన్నట్టున్నది, చేస్తాడనేది కూడా మాకు నమ్మకం ఉంది. ఎందుకనంటే ఆ ఒక ఒక రకంగా ఆయన ఎందుకనంటే ఈ యొక్క చిన్న చిన్న ఆ కులాల గురించి కొద్దిగా ప్రేమ చూపుతున్నట్టుగా అనిపిస్తున్నది కాబట్టి చాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, గీత, నేత వీళ్ళందరి మీద కొద్దిగా చూపుతున్నట్టుగా మాకు కూడా అనిపిస్తున్నది కాబట్టి చేస్తాడనేది మాకు ఒక నమ్మకం ఉన్నది. కాబట్టి ఈ యొక్క పెట్టమ్మ బుద్ధి ఉంటే ఏ బంతిలో పెట్టవచ్చు అనేది ఒక సామెత ఉంది కాబట్టి ఆయనకు ఆ పెట్టమ్మ బుద్ధి ఉంది కాబట్టి మేము అడుగుతున్నాం, అందుకని చేస్తాడనేది ఆ నమ్మకం ఉంది. ఈ విధంగా మేము ముందుకోవాలని అనుకుంటున్నాం.